హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నేను పొర్లుకట్ట ఏరియా వచ్చానండి. ఇక్కడ వచ్చి చాలా రోజులైంది. వాళ్ళు అడుగుతున్నాను అనమాట, ఏం మేడం చాలా రోజులైంది మీరు రావడం లేదని. నేను యాక్చువల్గా హైదరాబాద్ వెళ్ళున్నాను, పది రోజులు లేను. నా అన్నదానాలు అన్నీ ఆగిపోయాయి. సరే నిన్నే వచ్చాను. వచ్చినప్పుడు చిన్నగా స్టార్ట్ చేశాను. ఫస్ట్ పొర్లుకట్ట ఏరియాకి వెళ్ళాను అనమాట. పొర్లుకట్ట ఏరియా ఇక్కడ చాలామంది పేదవాళ్ళు ఉంటారండి. అంతే కట్ట ఉంటుంది, చెరువు చెరువు కాదు కట్ట, పొర్లు కట్ట అంటారు. పెన్నా నది ఉంటుంది కదా, పెన్నా నది పక్కన ఒక కట్ట వేసి ఉంటారు అనమాట. ఆ కట్ట పైన ఏం చేస్తారంటే చాలామంది గుడిసెలు వేసుకుని ఉంటారు లైన్గా. అంటే కొంచెం నీళ్ళు అలా వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది పడతారు. ఇప్పుడేం రావడం లేదండి నీళ్ళు. అలా పొర్లు కట్ట పైన గుడిసెలు వేసుకుని చాలామంది వీళ్ళందరూ కట్ట పైన ఉండేవాళ్ళు అనమాట. వీళ్ళందరూ కింద మామూలు రోడ్డు ఉంటుంది, ఒక మామూలు ఇల్లులు ఉంటాయి. వీళ్ళందరూ మటు కట్ట పైన ఉండేవాళ్ళు. నేను ఎక్కువగా ఇక్కడ ఇక్కడ కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటానండి. ఇక్కడ ఒక చర్చ్ ఉంది, చర్చిలో ఫాస్టర్ ఉన్నారనమాట. నా దగ్గర వాళ్ళ నెంబర్ ఉంది. నేనైతే ఏం చేస్తాను అంటే వాళ్ళకి ఫోన్ చేస్తాను, ఇలా నేను వస్తున్నానమ్మంటే పాపం ఫాస్టర్ అమ్మ వెళ్ళి అందరికీ చెప్పొస్తున్నాను. నిజంగా అందరికీ కట్టపైకి వెళ్ళి అందరినీ పిలుచుకొస్తారనమాట. పాపం నాకు భలే సంతోషం వేస్తుంది. అలా నేను అలా సహాయం హెల్ప్ చేస్తా ఉంటే నాకు కూడా ఎంతోమంది పాపం హెల్ప్ చేస్తారు. వాళ్ళకి అవసరం లేదు, వెళ్ళి చెప్పాల్సిన అవసరం లేదు. అయినా కూడా అమ్మ మీరు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు కదా, దాంట్లో మేము కూడా కొంచెం పాలు పంచుకుంటామమ్మా అనేసి నిజంగా అలా అంటారనమాట. అక్కడ ఆవిడ ఆవిడ భర్త కూడా సైకిల్ వేసుకొని చాలా దూరంలో ఉంటారు వేరే వాళ్ళు, అక్కడికి వెళ్తాడు అనమాట. సైకిల్ వేసుకుని వెళ్తాడు. ఈరోజు అతను లేడనమాట. ఆ ఒక్కటే మా డ్రైవర్ వెళ్ళి అక్కడ దూరంగా వాళ్ళు వస్తారు, దూరంగా వెళ్ళి చెప్పేసి వచ్చాడు. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఇక్కడ పొర్లుకట్ట ఏరియాకి వచ్చాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించింది అబ్దుల్ గారి కుటుంబ సభ్యులు. వాళ్ళకు ముందుగా వాళ్ళ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు మన సంస్థ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు, ఎన్నో అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. నిజంగా నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది ఇలా నా మీద నమ్మకంతో ఇలా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించమని చెప్తుంటే నిజంగా నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. ఎంతోమంది నిరుపేదల కడుపులు నింపుతున్నాము మేము. నిజంగా ఇలా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించాలి నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. అసలు ఎంతో ఆకలితో ఉన్న వాళ్ళకి మనం ఒక్క పూట భోజనం పెడితే వాళ్ళు ఎంతో ఆతృతతో తింటే చూడండి, చిన్న చిన్న పిల్లలు కూడా వస్తారు, వాళ్ళు కూడా ఒక ప్యాకెట్ ఇవ్వాలి.
నిజంగా నేను ఒక్కోసారి అనుకుంటాను అనమాట, దేవుడు నాకు ఇలాంటి కార్యక్రమాలు చేయమని ఆదేశించినట్టున్నాడు, అందుకనే నేను ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను అని అనిపిస్తుంది అనమాట నాకు. నిజంగా నాకు ఇంట్లో ఉంటే అసలు తోచదు. ఒకరోజు అన్నదాన కార్యక్రమాలు లేకుంటే నాకు తోచదు అనమాట. ఈరోజు ఎవరికి నేను కడుపు నింపలేదే, ఎవరి ముఖాల్లో నవ్వు చూడలేదే అనిపిస్తూ ఉంటుంది. నా తరఫు నుంచి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జీవితాంతం ఇలా సేవ చేసి ప్రతి ఒక్కరి కళ్ళల్లో వెలుగులు, పెదవుల మీద చిరునవ్వు చూడాలని నా ఉద్దేశం అన్నమాట. మీ అందరి సహకారంతో నేను ఇంకా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని నేను ఆ భగవంతుని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. మరొకసారి అబ్దుల్ గారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.